నేను మీ శ్రీకాంత్. మిరపకాయ మొక్క క్యాప్సికమ్ ఫ్రూటిసెన్స్ సాధారణంగా చిలీ పెప్పర్ లేదా హాట్ పిమెంట్ అని కూడా పిలుస్తారు. ఇది సోలనేసి కుటుంబానికి చెందిన కూరగాయ మొక్క. మిరపకాయలు ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా వినియోగించబడుతుంటాయి, ముఖ్యంగా ఆహారాన్ని తికట్లుగా, చిక్కగా మార్చడంలో. ఇది మిరపకాయల్లో ఉండే కాప్సైసిన్ అనే రసాయన వల్ల శక్తివంతమైన మరియు రుచికరమైన హాట్ టేస్ట్ను అందిస్తుంది. మిరపకాయ మొక్క వివరాలు. శాస్త్రీయ నామం క్యాప్సికమ్ ఫ్రూటిసెన్స్. కుటుంబం సోలనేసి, సోలనసే కుటుంబం. పుట్టిన ప్రదేశం దక్షిణ అమెరికా. మిరపకాయ మొక్క లక్షణాలు. ఒకటి. మొక్క ఎత్తు ప్లాంట్ హైట్. మిరపకాయ మొక్క సాధారణంగా ముప్పై నుండి తొంభై సెం మీ ఎత్తు వరకు పెరుగుతుంది. రెండు. ఆకులు లీవ్స్. ఆకులు చిన్నవి, గోధుమ పచ్చ రంగులో, గుండ్రంగా లేదా షార్పైన అంచులతో ఉంటాయి. మొక్కలో ఆకులు చిన్నగా, చుట్టూ పెరుగుతూ ఉంటాయి. మూడు. పువ్వులు ఫ్లవర్స్. పువ్వులు చిన్నవి, తెల్లటి రంగులో ఉంటాయి. పువ్వులు ఒకే సమయంలో పుష్పించకుండా ప్రక్రియగా ఉంటాయి. నాలుగు. పండ్లు ఫ్రూట్స్. పండ్లు చిన్నగా, తికట్లుగా, ఎరుపు, పచ్చ, కాండలు లేదా గులాబీ రంగులలో ఉంటాయి. పండ్లు వేడి లేదా తికట్లుగా ఉంటాయి. ఇవి పండినప్పుడు అత్యంత కఠినమైన మరియు ఘాటు రుచిని కలిగి ఉంటాయి. ఐదు. విత్తనాలు సీడ్స్. విత్తనాలు చిన్న, గోధుమ రంగులో ఉంటాయి. పండులోని ఘాటు రుచిని ఉత్పత్తి చేసే కాప్సైసిన్ రసాయనంతో నిండి ఉంటాయి. ఆరు. మిరపకాయ మొక్క వేర్ల వ్యవస్థ. తల్లివేరు వ్యవస్థ టాప్రూట్ సిస్టమ్. మిరపకాయ మొక్కల ప్రధాన వేర్లు టాప్రూట్ మట్టిలోతుకు దూసుకుపోతాయి. ప్రధాన టాప్రూట్ నుండి చిన్న చిన్న అనుబంధ వేర్లు విస్తరిస్తాయి. ఇవి పక్కకు విస్తరిస్తూ పక్క నీటి పోషకాల్ని గ్రహిస్తాయి. వేర్లు సుమారు ఇరవై నుండి నలభై సెం మీ లోతు వరకు విస్తరిస్తాయి. గరిష్టంగా మట్టి రకం మరియు పర్యావరణ పరిస్థితులపై ఆధారపడి యాభై సెం మీ లోతు వరకు వెళ్ళవచ్చు. మిరపకాయ మొక్క పెంపకం. ఒకటి. మట్టి. మిరపకాయ మొక్క కోసం సాంది లేదా మృదువైన మట్టిని ఎంచుకోవాలి. ఈ మొక్క మంచి డ్రైనేజ్ కలిగిన మట్టిలో పెరుగుతుంది. రెండు. ఉష్ణోగ్రత. ఇరవై నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత మిరపకాయ మొక్క పెరుగుదలకు అనుకూలంగా ఉంటుంది. ఎక్కువ చల్లటి వాతావరణం లేదా ఎక్కువ వేడి ప్రభావం చూపవచ్చు. మూడు. విత్తనాలు నాటడం. విత్తనాలను సున్నా పాయింట్ ఐదు నుండి ఒకటి సెం మీ లోతు వరకు నాటాలి. ఏడు నుండి పద్నాలుగు రోజుల్లో మొలకలు వస్తాయి. నాలుగు. నీటి అవసరాలు. మిరపకాయలు స్తబ్ద నీటిని అసహిస్తాయి. కనుక నీటిని సమానంగా అందించాలి. మట్టిలో తేమ ఉండేలా చూసుకోవాలి. ఐదు. ఎరువులు. నత్రజని, ఫాస్ఫరస్ మరియు పొటాషియం ఎరువులతో పంట పోషించాలి. మిరపకాయ మొక్క జాగ్రత్తలు. ఒకటి. కీటకాలు మరియు వ్యాధులు. ఎఫిడ్స్, మిరపకాయ ఫ్లై, స్పాట్ డిమేజ్ వంటి కీటకాలు మరియు వ్యాధులు మిరపకాయపై ప్రభావం చూపవచ్చు.
సేంద్రియ కీటకనాశకాలు మరియు వ్యాధి నిరోధక మందులు ఉపయోగించి నివారణ తీసుకోవాలి. రెండు. వృద్ధి నియంత్రణ. మిరపకాయ మొక్కలకు సరిపడా ప్రదేశం మరియు వాతావరణం ఇవ్వాలి. ఎక్కడైనా మొక్కలు కనీసం పద్దెనిమిది ఇంచుల దూరంలో ఉండాలి. మిరపకాయ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. ఒకటి. పరిమిత రక్తపోటు. మిరపకాయలు రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి, ఎందుకంటే కాప్సైసిన్ రక్తనాళాలను విస్తరింపజేస్తుంది. రెండు. పోషకాలు. మిరపకాయలు విటమిన్ ఏ, సి మరియు విటమిన్ బి ఆరు, యాంటీఆక్సిడెంట్లతో నిండి ఉంటాయి. మూడు. పాక శక్తి పెంపు. కాప్సైసిన్ మూలకంతో పిడపెడుతున్న సమయంలో మీ శరీరంలో వేడి పెరిగిపోతుంది. ఇది మరింత కాలం ఎంటర్ప్రైజ్ను కొనసాగించడానికి సహాయపడుతుంది. నాలుగు. పొట్ట గాయాలు. దీనిని స్వల్ప గాయాలు, సంక్రమణలు, బాక్టీరియా నివారించడంలో ఉపయోగిస్తారు. మిరపకాయ ఉపయోగాలు. ఆహారంలో మిరపకాయలు వంటల్లో, కూరల్లో, సాస్లలో, సలాడ్లలో, తీయని డిప్లలో ఉపయోగిస్తారు. సంక్షిప్తంగా, మిరపకాయ మొక్క ఎంతో ఉపయోగకరమైన, ఆరోగ్య ప్రయోజనాల కలిగిన, సులభంగా పెరుగుతుంది. Thank you for watching. Please subscribe.